ఆహ్వానిస్తున్నాం. మన హిందూపురం ఎంపీ కాలవ శ్రీనివాసులు గారు, బీకే పార్థసారథి గారు, మీరందరూ కూడా వేదిక మీదకి వచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాం. కమిటీ అధ్యక్షులు, పర్యాటక మండలి చైర్మన్ శ్రీ శ్రీ ఏ శ్యాంప్రసాద్ ఐఏఎస్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ప్రజాప్రతినిధులు వీరందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఆనాటి కాలంలో కలకలం రేపుతున్న సకల సమస్యలపై గళం గళం విప్పిన సాహితీ గోళం. దయచేసి స్టేజ్ కెపాసిటీ తక్కువ ఉంది. ఇప్పుడు ఇప్పుడు అభిమానులు దయచేసి రావద్దు, అన్యదా భావించవద్దు. స్టేజ్ కెపాసిటీ చిన్నగా ఉంది, అన్యదా భావించవద్దు. అందరూ వేదిక మీదకి వస్తే మనం క్రమశిక్షణ తప్పిన వాళ్ళం అవుతాం. దయచేసి పెద్దలు, పూజ్యులు, మీరందరినీ మళ్ళీ మనం గౌరవిస్తున్నాం, అన్యదా భావించవద్దు. అభిమానులందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మళ్ళీ మనకు సమయం చాలా ఉంది, వాటన్నింటినీ తర్వాత కార్యక్రమంలో పంచుకుందాం. సంస్కృత సమాజ ఇష్టమైన రచనా సంవిధాన భావంతో నలిగిపోతున్న తెలుగు సాహిత్యాన్ని జన బాంధవ్యం వైపు మళ్లించడమే కాక ఆట గోతులతో ఆటాడించి, మానవత్వంతో మాట్లాడించి కొత్త రక్తాన్ని ఎక్కించిన సాహిత్య వైద్యులు మన వేమన. ప్రపంచ కవుల్లో సోక్రటీస్ ఎలానో తెలుగు సాహిత్యానికి వేమన అలాంటి వాడే అన్న జర్నలిస్ట్ ఫిలిప్ బ్రౌన్ గారి మాటలతో వేమన శతకం వినని తెలుగు చెవి ఉండదు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ శ్రీ ఎం శ్యాంప్రసాద్ ఐఏఎస్ గారి మరియు స్థానిక శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి నేతృత్వంలో తెలుగు జాతి గర్వించదగ్గ స్థాయిలో ప్రతిష్టాత్మకంగా నిర్వహింపబడుతున్న విశ్వ కవి, ప్రజాకవి యోగి వేమన రాష్ట్ర స్థాయి జయంత్యుత్సవాల భేరీ ద్వారా నేటితో కటారుపల్లి పుణ్య భూమిని చూడని నేత్రముండదు అన్న విషయాన్ని గుర్తు చేస్తూ, సర్వజనులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న కమనీయమైన, రమణీయమైన, చిరస్మరణీయమైన వేమన జయంత్యుత్సవాలకు విచ్చేసిన అమాత్యులకు, విశిష్ట గౌరవ ఆత్మీయ అతిథులకు, ప్రజాప్రతినిధులకు, కళాకారులకు, సాహితీ అభిమానులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, సాంకేతిక సిబ్బందికి హృదయ పూర్వకంగా తాపత్రయంతో తరలి వచ్చిన అశేష ప్రజానీకానికి పేరు పేరున స్వాగతం, శుభ స్వాగతం, సాదర స్వాగతం, ఆత్మీయ స్వాగతం తెలియజేస్తున్నాం. కార్యక్రమంలో భాగంగా సుధీర్రావు గారు, గులాబరత్న డాక్టర్ సత్యప్రియ వర్మ గారి శిష్యులు. వీరు ప్రస్తుతం Temple of Dance School of Fine Arts founder గా చార్మినార్గా వ్యవహరిస్తున్నారు. హిమాన్షి కాట్రగడ్డ welcoming dance త్వరలో ఆరంభం కాబోతుంది. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వీరు ఉత్తమ ప్రదర్శన అందించారు. ఢిల్లీలో ప్రధానమంత్రి ముందు ఉత్తమ ప్రదర్శనగా ఇచ్చి వారి మన్ననల్ని కూడా పొందారు. వేదిక మీద హిమాన్షి కాట్రగడ్డ బృందంతో స్వాగత నృత్యాన్ని ఆరంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. దయచేసి సహకరించాలి.
వేమన గారి కార్యక్రమాలు ఈనాడు మనకందరికీ తెలుసు. మొత్తం ప్రపంచంలో తెలుగు భాషకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిన వ్యక్తి నటరత్న ఎన్టీ రామారావు గారు. తెలుగుదేశం అనే పార్టీ పెట్టి తెలుగు పదాన్ని మూడు అక్షరాలను గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో ప్రవేశించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత తెలుగు భాషను, తెలుగు సాంప్రదాయాన్ని, తెలుగు విలువలను కవులు కానీ రచయితలు కానీ ఎవరైనా కానీ అందరినీ కాపాడుకుంటూ ముందుకు తీసుకుని పోవాలనే ఉద్దేశంతో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్కన నారా లోకేష్ గారు, మనకు నియోజకవర్గం స్థాయిలో మన కందికుంట ఎమ్మెల్యే గారు ముందరపడి వారి సారథ్యంలో ఈనాడు కటారుపల్లి కేంద్రంలో వేమన జయంతి ఉత్సవాలు పెట్టడం చాలా చాలా శుభ సంకల్పం. అందరికీ శుభాకాంక్షలు మిత్రులారా. అందరూ చెప్పండి దయచేసి, నేను అందరు చెప్పాలి దయచేసి, నేను నేను నా దేశం పవిత్రమైన భారతదేశం, నేను నా దేశం పవిత్రమైన భారతదేశం, సారే జహాं से अच्छा హిందూస్తాన్ హమారా. గంధపు చెక్కలు గదికే పరిమితమైతే గంజాయి మొక్కలు వీధుల్లో గుబారించే ప్రమాదం ఉన్నది. మీ భారతీయుడు. జై భారత్.
హిమాన్షి కాట్రగడ్డ బృందానికి హృదయపూర్వకంగా కమిటీ నిర్వాహకుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులు, విశిష్ట అతిథుల చేత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, సభాధ్యక్షులు, జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసరావు గారు, ఎంపీ బికే పార్థసారథి గారు.
ఎమ్మెల్యే అంగనేని సురేంద్రబాబు గారు, ఆర్టీసీ చైర్మన్ పూల నాగరాజు గారు, గుమ్మడి గోపాలకృష్ణ గారు, జిల్లా కలెక్టర్ శ్రీ ఏ శ్యాంప్రసాద్ ఐఏఎస్ గారు, పర్వీన్ బాబు గారు, పవన్ కుమార్ రెడ్డి గారు, వీరందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని భారత సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా గావిస్తున్నారు. ప్రజాకవి, విశ్వకవి యోగి వేమన చిత్రపటానికి పుష్పాంజలి ఘటిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు, పర్యాటక మండలి చైర్మన్ శ్రీ ఏ శ్యాంప్రసాద్ ఐఏఎస్ గారి నేతృత్వంలో కటారుపల్లి క్షేత్రాన విశ్వకవి యోగి వేమన రాష్ట్ర స్థాయి జయంత్యుత్సవాలను జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఆరంభించుకున్నాం. ధన్యవాదాలు. దయచేసి మీడియా మిత్రులకు అవకాశం కల్పించాలి. కార్యక్రమంలో భాగంగా.
ఎమ్మెల్యే గారైనటువంటి కందికుంట ప్రసాద్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సవితమ్మ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, ప్రధానంగా నా మిత్రుడైనటువంటి జిల్లా కలెక్టర్ శ్యామ్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, గత వారం రోజులుగా నిద్రాహారాలు మాని పనిచేసినటువంటి కటారుపల్లి గ్రామ ప్రజలకు, ఈ సమావేశానికి చేసినటువంటి ప్రజలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంఘ సంస్కర్తలు ఏ వంద సంవత్సరాల ఇద్దరు ముగ్గురు పుడతారు. వారు కూడా ఈ సంఘాన్ని సంస్కరించడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయుధాన్ని ఎంచుకుంటారు. కవితలను, రచయితలను ఆయుధాలుగా.